జంతువులు నాశనం చేసే జంతువులు ఎండతో చనిపోవాలి అని ఉద్దేశంతో దున్నుతాం కదా.
అవును.
దానివల్ల ఏమవుతుంది, మంచి పురుగులు కూడా చనిపోతాయి.
చనిపోతుంది.
సో మట్టికి ప్రాణహీనంగా చేసిన తర్వాత మనం ఎరువు వేస్తాం. దాంట్లో ఏం వేస్తాం? యూరియా.
యూరియా.
జోరుగా వర్షం పడుతుంది, యూరియా కొట్టుకుపోతుంది.
కొట్టుకుపోతుంది.
తర్వాత ఏమంటాడంటే రైతు, ఇంకా కావాలి నాకు యూరియా, ఇంకా బస్తా వేస్తారు. దాన్ని పచ్చగా అయ్యేదాకా ఆకులు వేస్తూ ఉంటారు. అండ్ then మొత్తం అది మెల్లగా అది పెరుగుతుంది. మళ్ళీ ఏదో రోగం వస్తుంది, ఎందుకంటే పురుగులకి కంట్రోల్ చేసే లేదు ఏది శక్తి నేలలో.
శక్తి లేదు.
సో అది పురుగులు వచ్చేస్తుంది, అంతా చనిపోతుంది అది. సో ఇది కంట్రోల్ చేయాలంటే ఈ బొగ్గు ఏదైతే ఉందో అది కార్బన్ బేసికలీ.
అవును.
సో దానికి ఆవు మూత్రం ఆవు పేడలో కలిపేస్తే జంతువులు దాంట్లో వెళ్ళి కూర్చుంటాయి. అదేవిధంగా ఇప్పుడు మనం యాక్టివేటెడ్ కార్బన్ ఫిల్టర్ వాడతాం ఇంట్లో. సో కెమికల్స్ అన్ని దాంట్లో స్టోర్ అవుతాయి కదా.
స్టోరేజ్.
సో అది ఎట్లా ఉందంటే అది నేలకి కడుపులాగా ఉంది బయోచార్. సో అది యూరియా వేసుకుంటే నీళ్ళలో కలిసి దాంట్లో వెళ్ళి కూర్చుంటుంది, కొట్టుకోపోదు. సో then ఎప్పుడైనా వేరులు పెరుగుతాయో then దానికి మన మన వరి పంటకి లేదా ఏ పంటకి అది యూరియా కావాలో ఆ బొగ్గు నుంచి అది లాగుతుంది, తల్లిలాగా ఉంది నేల.
ఉంది.
సో కానీ ఏమవుతుంది, మనము అది మొత్తం అంటే చిన్న ప పసి పాపకి పాలు అవసరం ఉంది కదా, కానీ పా పాలు సరైన టైంకి బరాబర్గా ఇస్తే మా మంచిది, లేకపోతే పాలతో స్నానం చేస్తే లాభం ఉందా?
అవును. మంచి ఉండదు ఉండదు.
మనం అదే చేస్తున్నాము. భూమిలో ఉన్న వేరులకి ఎరువుతో అది జస్ట్ జస్ట్ నీళ్లు పెట్టేసి స్నానం చేస్తున్నాము, అది వెళ్ళిపోతుంది నీళ్లు, దానికి కడుపులో పోవట్లేదు పంటకి.
పోవట్లేదు. ఉపయోగం లేదు. ఉపయోగం లేదు.
అది చేయాలంటే ఇది మనం చేయాల్సిన అవసరం ఉంది. సో ఊర్లో ఎక్కడ కూడా ఈ కర్రలు జమ చేసి ఉన్నారు రైతులకి ఏం చెప్పాలంటే ఒక గొయ్యిలాగా తీసి ఒక రెండు మూడు ఫీట్ లోతట్టుగా, సో that నడుచుకుంటూ లోపల పోవడానికి కూడా సాధ్యం ఉండాలి. దాంట్లో ఆకులు కాల్చి పెట్టి దాంట్లో కర్రలు పేసి పీసెస్ చేసి పెట్టాలి.
కట్ చేసి
కట్ చేసి పెట్టేస్తే బొగ్గు తయారవుతుంది. దానికి సంచులో నింపి ఆవు మూత్ర ఆవు పేడ మిక్స్ చేసుకొని వదిలేయాలి అది.
ఆవు పేడ ఆవు పేడ
అది then ఒక వాళ్ళు ఎప్పుడైనా ఇది పంట వేసుకుంటారు కదా, పంట వేసిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటే
అప్పుడు వేసేస్తే అక్కడక్కడ అక్కడక్కడ వేసేస్తే సరిపోతుంది.
ఈ ప్రయోగం వాళ్ళకి చేయాలని చెప్పండి. ఇప్పుడు ఏమవుతుంది, జస్ట్ కాల్చేస్తున్నారు కదా, ఇట్లానా అట్లానా మనం కాల్చేయాలే చెప్తున్నాము.
అవును. ఉపయోగం లేదు. కాల్చే
కానీ ఇట్లా కాల్చేస్తే వాళ్ళకి ఒక సంవత్సరంలోనే తేడా కనపడుతుంది. యూరియా వాడుకోవడం తగ్గుతుంది మెల్లగా, తర్వాత యూరియా వాడేది నిజంగా పంటకి పోతుంది, ఇప్పుడు కాలువలో పోయి కొట్టుకోపోతుంది.
పోయేది.
సో మనం కూడా ఇట్లాంటివి ఏదైనా మన దగ్గర ఉన్నాయి కదా, ఇప్పుడు సర్కార్ తుమ్మ చెట్లు ఉంటాయి, అన్ని చోట్ల పెరుగుతాయి, గడ్డి ఉంటుంది.
ఉంది. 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 సరే.
మనం ఏం చేస్తాం, మొత్తం కట్ చేసుకొని డంప్ యార్డ్లో కాల్చేస్తాం.
కాల్చి
దాని బదులుగా ఇట్లా పక్కన తీసి మనం చేసేస్తే అది మనకి కూడా ఆదాయం పెరుగుతుంది.
వర్కర్స్ చేసుకొని దానికి వర్కర్సే అమ్ముతున్నారంటే కూడా నాకు అభ్యంతరం లేదు.
వాళ్ళు అమ్ముకున్న ప్రా- ప్రాబ్లం.
నో ప్రాబ్లం, రైతులకే కదా లాభం అయ్యేది.
అవును సార్, అవును సార్.
అండ్ మన వర్కర్స్కి అదనంగా ఆదాయం వస్తుంది.
ఆదాయం.
సో కానీ వాళ్ళు మొదలు పెట్టాలి అది, దాంతో అందరికీ లాభం అవుతుంది.